Praise the Lord. ఈరోజు దేవుని వాగ్దానము, నీ ఆలోచన చేత నన్ను నడిపించెదవు, తరువాత మహిమలో నీవు నన్ను చేర్చుకుందువు. కీర్తనలు 73:24. ఫస్ట్ దేవుడు ఏం చేస్తాడంట? ఒక చక్కటి ఆలోచన ఇచ్చి మనల్ని నడిపిస్తాడంట. ఆ తర్వాత ఏం చేస్తాడు? మహిమలో మనల్ని దేవుడు చేర్చుకుంటాడంట. కాబట్టి నడిపిస్తాడు దేవుడు. ఇజ్రాయేల్ ప్రజల్ని దేవుడు నడిపించాడు. 40 సంవత్సరాలు వాళ్ళ యొక్క చెప్పులు అరిగిపోలేదు, బట్టలు కంపు కొట్టలేదు, చెమట పట్టలేదు, తిండికి లోటు లేదు, సమృద్ధి. అలాగే దేవుడు ఈ రోజున నీతో చెప్తున్నట్టు మాట, ఆయన ఆలోచించేది నిన్ను నడిపిస్తాడంట, ఆయన మహిమలో నిన్ను చేర్చుకుంటాడంట, ఆయన బిడ్డగా నిన్ను స్వీకరిస్తాడంట అని నమ్మిన వారు స్వతంత్రించుకుందరు కాక. దేవా, ఈ వాగ్దానం విన్న వారందరి జీవితంలో ఇది నెరవేర్చేసావు, సమకూర్పునిచ్చావు. సమస్త మహిమ ఘనత ప్రభావాలు మీరే తెచ్చుకోనమని నజరేయుడైన యేసుక్రీస్తు నామములో ప్రార్థించి నమ్మి పొందుకుని నమ్మ పరమ తండ్రి, ఆమేన్.